Sorry ass D J.
ఏమిరా ఏమైంది అంత దిగాలుగా ఉన్నావు ఏంటి?
అన్నా అన్నా ఓ లక్ష రూపాయలు కావాలన్నా, అర్జెంటు, ప్లీజ్ అన్నా.
ఎందుకురా నీకు లక్ష? పెళ్ళామా పిల్లల్లా సంసారమా? ఏమీ లేదు. ఏమన్నా బెట్టింగ్ అయినా వేస్తున్నావా ఏంది?
లేదన్నా, అమ్మకు బాగాలేదు.
ఎరా అప్పు కోసం అమ్మకు బాగాలేదని చెప్తావా?
లేదన్నా, డబ్బులు చాలా అవసరం ఉంది, దీనికంటే చావే బెటర్ అనిపిస్తుంది.
ఏ తిక్కోడా, దీనికోసం చావాలరా? డబ్బులదే ఉందిరా, కుక్కను కొడితే రాలుతాయి. చూడు బక్రా వస్తున్నాడు, ఎలా పడతామో చూడు. ఆయ్ బిల్గెట్ గారు బాగున్నారా? ఏం సార్ పెళ్ళాం పిల్లలు అందరూ బాగున్నారా? బాగుంటారులే, నీకేం కోటీశ్వరునికి. ఏంటి సిటీ అంతా నీదే నడుస్తుందంట వడ్డీ వ్యాపారము?
మీరు ఏమీ లేదన్న, అంతా మీ దయ్యా.
మాదే ఏముందన్నా?
మేమంతే కదా.
అవును చిన్నిళ్ళు పెద్దిళ్ళు బాగున్నాయా?
లేదు లేదా, ఉండేది ఒక ఇల్లే మాది. ఏమీ లేదు, మాకు ఉండేది ఒక ఇల్లేను.
తెలుసులేవయా, తెలిసింది తెలిసిందిలేవయా, మంచి సరసుడు అంటాను.
ఏమి లేదు బా, మాదేం లేదు, ఉండేది ఒక ఇల్లు ఉంటుంది, చిన్న ఇల్లు.
అవునా? సరే కానీ అవును ఇంత అందంగా ఉన్నావు, ఏం సోపాడుతున్నావా?
మామూలు కూటకాయలు సీకాయ పొడి వస్తుంది కదా, అది వాడితే బాగా నీట్గా ఉంటుంది. దీని మరి ఇవన్నీ వాడితే కెమికల్ అన్నీ వేస్తారు కదా.
అందుకేనాయా నువ్వు కోట్లు సంపాదిస్తాండేది. సీకాయి న్యాచురల్ సోప్ కూడా రాయి సోప్ కూడా వాడతావా ఏంది స్నానానికి?
రాయి సోప్ పడితే మురికి అంతా క్లీన్గా వెళ్ళిపోతుంది కదా.
ఓ అందుకే నువ్వు కోట్లు సంపాదించేది.
మరి
అవును ఏది ఐదేళ్ళకి ఐదు రింగులు ఉండాలి ఇవి? ఓ ఇచ్చింటావులే నా అలాంటి పేదోడికి.
ఏంలా అవన్నీ సీక్రెట్, ఎవరికి చెప్పకూడదు.
అబ్బా సీక్రెట్ కూడా మెయింటైన్ చేస్తాడు.
మరి అంతే కదా.
ఓకే జాగ్రత్త జాగ్రత్త, ఇంటికి పోతే జాడకట్ట ఇరిగిపోద్ది, జాడకట్ట ఇరిగిపోద్ది, జాగ్రత్త.
మరి అన్నీ చెప్పకూడదు, ఎవరికి చెప్పకూడదు, ఎవరికి ఇవ్వదు, ఏమి లేదు.
ఏ అక్కయ్యకి చెప్పమంటావా?
ఏడా ఎందుకు చెప్పుకోపో.
ఓ ఓ అబ్బా సరే సరే కానీ ఓకే ఓకే పో రాపో తొందరగా దండకం చదువుదాం. ఏం నోట్లో నీళ్ళు పోసుకొని కిందకు ఏదో ఒకటిలే, నీకు మంచి మంచి జరుగుతుంది బా.
ఏంటి ఏం దండకము, ఏం దండకము, ఏం దండకము,
అయ్యో నీకు మంచి జరగాలని కోరుకుంటున్నా బాబు.
ఏం దండకం ఇది?
చూడు నీకే తెలుస్తుంది కదా దండకం ఏంటో. అవును నోట్లో నీళ్ళు కింద పోసి ఉమ్మేసి ఉమ్మేసి మంచి మంచి నీళ్ళే బాబు.
ఏం దండకం ఇది?
ఏ పూజ పూజ చేస్తున్నా ఉప్పు నీళ్ళు కాదు ఇవి.
మంచినీళ్ళు కాదు, ఉప్పు నీళ్ళు. ఉప్పు నీళ్ళు కాదు, ఉప్పు నీళ్ళు.
ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు ఇటు తిరుగు బొట్టు పెట్టుకో. ఓం అప్పిచ్చువాడు దేవుడాయ నమః, అప్పిచ్చువాడు రాజాయ నమః, అప్పిచ్చువాడు బంధువాయ నమః, అప్పిచ్చువాడు ఫ్రెండాయ నమః.
అప్పిచ్చేవాడు వైద్యాయ నమః,
అవునా? దండకం నీకు బాగా వంట పట్టిందయా. ఓహో పనికి వస్తావు అనమాట. అప్పిచ్చువాడు సర్వాంతర్యామి నమః అంటే ఆహా బా రెండు లక్షలు
అప్పిచ్చేవాడు అన్నాయ నమః. ఏం రెండు
చెప్తా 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 ఇప్పుడే కదా దండకం చదివాము, నీకు కలిసి వస్తుంది అనమాట.
ఆహా, ఒక లక్ష వస్తుందా?
లచ్చమక్క లచ్చమక్క మీ ఇంటికి వస్తుంది అనమాట. మా ఇంటికి వచ్చి ఫస్ట్ మళ్ళీ మీ ఇంటికి వస్తుంది అనమాట. పేపర్ మీద సైన్ పెట్టేసి నీ నీ సైన్ పెట్టేసాడా దిష్టి అనమాట. ఓం ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, శ్రావణ దృష్టి, నా దిష్టి, అందరి దిష్టి.
లోపలికి చూస్తున్నావు, ఏదో ఒకటి స్పీకు.
నాకు సంధిస్తే కదా, అంత నువ్వే పీకుతున్నావు, అంత దేకుతున్నావు. నాకు సంధిస్తాను కదా, నువ్వేమన్నా మాట్లాడే సంధి కన్నా మాట్లాడుతున్నావు కదా.
అవునా? ఏ నీకు సందేందన్నా, మొత్తం అంతా నీదే.
ఏంది నాది మొత్తం మాట్లాడే సంధి లేకుండా మాట్లాడేస్తున్నావు అంత నువ్వే.
అయ్యే
నేను
నువ్వే రాజువు, నువ్వే మహారాజువు.
ఎవరు చెప్పారా నీకు మాట రాదని?
అయ్యో అట్లంటే అట్లా అట్లనా, నువ్వు మంచోడివి.
ఎట్లా
చూడు లక్ష్మక్క ఎట్లా పరిగెత్తొస్తుందో, ఏ పక్క నుంచి ఆ పక్క పోతుందో తెలియదు. ఇప్పుడే కదా దండకం చదివాము, లక్ష్మక్క చూడు ఎట్లా పరిగెత్తొస్తుందో, ఈ పక్క నుంచి ఆ పక్కకు వస్తుందో, ఆ పక్క నుంచి ఈ పక్కకు వస్తుందో. అంత పవర్ దండకం అంటే.
అంటే ఏంటి నువ్వేందంత అట్లా చెప్తున్నావు మాటలన్నీ?
ఏమి ఏం చెప్పలేదప్పా నీ
ఏంది మరి ఏంది ఆ పక్క నుండి ఈ పక్క వస్తుంది, ఈ పక్క నుండి ఆ పక్క వస్తుంది అంటావు?
అంటే నీ పక్కకే రావాలంటావా?
మరి నా పక్కకే రావాలి కదా, మేము వడ్డీకి ఇచ్చేవాళ్ళం కాబట్టి మా పక్కే రావాలా డబ్బు.
మా పక్కకు వస్తే ఆహా అదే మరి, మా పక్కకు వస్తే ఫస్ట్ మళ్ళీ వడ్డీతో నీ పక్కకు వస్తుంది అనమాట.
లక్ష్మక్క ఎందుకు వస్తుంది అట్లా? మాకు ఫస్ట్ మాకు రావాలా, తర్వాత మీకు ఇస్తాము.
అవునా అవునా, సరే సరే చెప్తే అట్లే, నువ్వేం చెప్తే అదే వేదం.
మాకు వస్తే తర్వాత నీకు ఇస్తాము.
పిచ్చివాడు బంధువాయ నమః.
ఏంటి అట్లా పూలు చేస్తున్నావు, పూలు చల్లుతున్నావు, ఎందుకు చల్లుతున్నావు పూలు?
తీసుకో. చెప్పుతా చెప్పుతా దండకం చదువుతున్నాము.
పూలు ఎందుకు చల్లుతున్నావు?
దండకం చదవాలి, దండకం చదివేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, లచ్చమక్క మళ్ళీ పారిపోతుంది. ఓకే దండకం అయిపోయి, దండకం అయిపోయిన తర్వాత నీకు మొత్తం క్లియర్గా చెప్తాను.
మర్యాదతో చంపేస్తున్నావు, బిస్కెట్లో ముంచేస్తున్నావు, ఏమి పూలవాన కురిపిస్తున్నావు? ఏమి ఏందో పెద్దదే ఉన్నట్టుంది విషయము.
అబ్బా అర్థం చేసుకున్నందుకు అయ్యగారికి ధన్యవాదాలు. ఏం లేదు సార్, నాకు రెండు లక్షలు డబ్బులు అవసరం పడింది. భయపడకండి, నీ డబ్బులు పువ్వుల్లో పెట్టిస్తా, ఇది నా ఆన.
నీకు రెండు లక్షలు అవసరమా? మరి నేను ఇస్తున్నచ్చు సైన్ చేయించుకున్నావు, చీటీ ఇచ్చావు, మళ్ళీ మీ డబ్బులు పూల్లో పెట్టిస్తానంటావు, అది ఆనా అంటావు, తెస్తావు.
ఎంత?
బాగానే చెవుల్లో పూలు పెడుతున్నావే నువ్వు.
అయ్యో మర్చిపోయినానండి, ఇదిగో పెట్టుకోండి, ఎందుకైనా పనికొస్తుంది.
ఏంటి ఏంది నిజంగానే చెవులు పూలు పెట్టుతున్నావు నువ్వు? ఎంత గజికి జారిపోయారా మీరు?
అయ్యయ్యో రామా, నేను ఇంతవరకు ఒక్కసారి కూడా కాలు జారలేదన్నా, నీ మీద ఒట్టు.
చేసేసి నా మీద కొట్టేటి
ఏంటి ఇబ్బంది పడుతున్నావు? ఎన్నో నెల అంతగా ఇబ్బందిగా ఉంటే అటు తిరుగు.
ఏంటి అట్లా మాట్లాడతావు? కాళ్ళు తిమ్ములు పెట్టాయి. భలేవానేవే నువ్వు. ఫ్రెండ్ అని వస్తే నువ్వు నాకే గాలం వేస్తున్నావా, నాకే బిస్కెట్లు వేస్తున్నావు నువ్వు? నీ సవాసం నాకు వద్దు, నేను వెళ్ళిపోతున్నా.
ఆగన్నా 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 అయ్యన్నా దండకం చదివావు, సైన్ చేసావు, చీటీ తీసావు, అన్నీ చేసావన్నా. నువ్వు డబ్బులు ఇవ్వాలి, నేను పోవాలి.
నా దగ్గర లేదయ్యా,
ఏ ఉండు ఉండన్నా, ఎట్టనగానన్నా గడ్డం పట్టుకుంటానన్నా, ఇది ఈ చేతులు పట్టుకుంటానన్నా, ఇంకా ఏదో ఇంకా ఏదైనా పట్టుకుంటావు, గడ్డం పట్టుకుంటానన్నా, అన్నా చేతులు పట్టుకుంటానన్నా, ఇంకా ఏమైనా పట్టుకోమంటే పట్టుకుంటానన్నా.
నా దగ్గర లేదు, డబ్బులు లేదు, లేదు లేదు డబ్బులు లేదు.
నువ్వు ఇవ్వాలి, నేను పోవాలి.
నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి ఇంతగా అడుగుతున్నావు కాబట్టి వడ్డీ వేసుకుంటాలే మరి.
ఏరా వడ్డీ వేసుకుంటాడంట, ఓకేనా? వేసుకున్నా ఏం కాదు కానీ.
అట్టేవను నువ్వా ఎవరో వాళ్ళ?
అయ్యో నీ డబ్బులకి నేనే గ్యారంటీ, నేనే కడతాను.
ఉందా సరే తీసుకో.
Thank you thank you thank you very much.
సరే.